హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు క్యాబేజీ పోషక విలువలు వేస్ట్ కాకుండా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ క్యాబేజీ కర్రీ మనకు అన్నంలోకి, చపాతీల్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. చాలామంది క్యాబేజీని ఉడికించి వడపోసి కర్రీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను చెప్పిన ప్రాసెస్లో క్యాబేజీని చేసుకుంటే పోషక విలువలు వేస్ట్ కాకుండా ఉంటాయి. దీనికి ముందుగా ఒక పావు కిలో క్యాబేజీని తీసుకొని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఒక వడబోత గిన్నెలో వడపోసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ను లేదా కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు దినుసులు వేసుకున్న తర్వాత అందులోనే 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగేంత వరకు వేయించుకొని తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. పచ్చి కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ పోపును కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ పోపు ఆనియన్స్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా మగ్గనివ్వాలి, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు నానబెట్టి పెట్టాను. ఆ టేబుల్ స్పూన్ పెసరపప్పు ఈ ఆనియన్స్లో వేసుకొని మళ్ళీ పోపు, ఆనియన్స్, పెసరపప్పు అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని మళ్ళీ నిదానంగా మొత్తం కలిసేటట్లు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చాలామంది క్యాబేజీని ఉడికించి వడబోసి చేస్తుంటారు. అలా చేయడం వలన పోషక విలువలు వేస్ట్ అవుతాయి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ క్యాబేజీలో కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి పసుపు, క్యాబేజీ అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకొని ఇందులో ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ క్యాబేజీలో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన క్యాబేజీ అడుగంటకుండా బాగా మగ్గుతుంది. ఇప్పుడు దీనిపైన క్యాప్ ఉంచి ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇంతలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని 4 లేదా 5 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి క్యాబేజీ మగ్గిందేమో మనం మూత తీసి చూద్దాము.
ఇప్పుడు ఈ క్యాబేజీని మళ్ళీ ఒకసారి మనము బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయి క్యాబేజీ మొత్తం మగ్గేంత వరకు మళ్ళీ మూత ఉంచి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి మళ్ళీ తీసి చూడాలి. చూడండి, ఇప్పుడు క్యాబేజీ బాగా మగ్గిపోయింది, చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పచ్చికారంను వేసుకోవాలి. అంతేకాకుండా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వలన మనకి క్యాబేజీ కూర చాలా టేస్టీగా వస్తుంది. కొబ్బరి తీయగా ఉంటుంది కదండి, అందుకని క్యాబేజీ కూర చాలా రుచిగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం క్యాబేజీ అంతా కలిసేటట్లు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు పచ్చికారము కొబ్బరి మగ్గేంత వరకు ఇలా కలుపుకోవాలండి. చూడండి, మనకు 2 నిమిషాలు అయిపోయింది. క్యాబేజీ కూర వేడి వేడిగా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న పచ్చి కొత్తిమీరను వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా మనం యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. క్యాబేజీలో పచ్చి కొబ్బరి, కొత్తిమీర అన్నీ వేసాం కదా, మంచి వాసన, మంచి రుచి వస్తుంది. మీరు కూడా ఈ క్యాబేజీ కర్రీని ఇలా తయారు చేసుకున్నారంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, క్యాబేజీని చూస్తుంటే ఎప్పుడెప్పుడు చపాతీ చేసుకుందామా లేదా రైస్ చేసుకుందామా అనిపిస్తుంది కదా. నేనైతే వేడి వేడిగా రైస్ చేసేసాను. రైస్లో క్యాబేజీ కర్రీ ఒక్కటి పెట్టుకొని తింటే చాలండి. పప్పు, పచ్చడి మనకి ఏమీ అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకున్నారంటే మీరు కూడా వదిలిపెట్టరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నంలో క్యాబేజీ కలిపాను కదా, టేస్ట్ అదిరిపోయిందండి. ఒక్క ముద్ద తాగట్లేదు చెయ్యి, ఇంకొక ముద్ద కూడా కలుపుకొని తింటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోను చూస్తుంటే మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.